అమ్మమ్మల కాలంలో chepala pulusu ఎలా చేసేవారో ఈరోజు మనం చూద్దాము. ఇది మా అమ్మ మాకు చిన్నప్పుడు చేసి పెట్టేదన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా అడిగితే కూడా చేసి పెడుతూ ఉంటుంది. ఈ chepala pulusu కోసం చేప ముక్కలు శుభ్రం చేసుకుని తీసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయ ముద్ద, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకుని మీకు నచ్చిన మసాలాలు వేసుకోండి. ఇక్కడ జీలకర్ర పొడి, అలానే కొంచెం లవంగాలు పొడి చేసుకుని వేసుకోవాలి. ఫిష్ మసాలా, ధనియాల పౌడర్ కొంచెం వేసుకుని ముక్కలు మునిగేంత వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి ఇందులోకి. ఇలా చింతపండు గుజ్జుని కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో కలిపేసుకుని ఇప్పుడు కొంచెం నూనె, అలానే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోవాలి. నూనె వేసిన క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయిందండి, నూనె కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరని ఉడికించుకోవాలన్నమాట. ఇలా మనకి మరగడం స్టార్ట్ అవుతుంది కదా పులుసు అనేది. మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో కరివేపాకు, అలానే కొత్తిమీర వేసుకుని ఒక్కసారి వీడియో క్లిప్లో చూపించినట్టుగా కలుపుకోవాలి. గరిటె పెట్టొద్దండి, గరిటె పెడితే ఫిష్ ముక్కలు విరిగిపోతాయి. దానికోసం వీడియో క్లిప్లో చూపించినట్టు కలుపుకోండి. ఇలా పులుసు చిక్కపడేంత వరకు, నూనె పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు కూర ఉడికించుకుంటే మనకి chepala pulusu అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.